సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. రాహుగ్రస్తముగా ఉంది. ఈ రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం ఏ నక్షత్రాలకి దోషాన్ని కలగజేస్తుంది, ఏ రాశులకి దోషాన్ని కలగజేస్తుంది ఈ వీడియోలో చెప్తాను. చివరిలో ఈ వీడియోకి చివరిలో ఒక చిన్న విషయాన్ని చెప్తాను. మీరందరూ చేసేటువంటి తప్పు అది. ఆ తప్పేమిటి అనేది వీడియో చివరిలో చెప్తాను, చూడండి. ఏడవ తారీఖు చంద్రగ్రహణం అనేది శతభిష నక్షత్రంలో ప్రారంభమయ్యి పూర్వభాద్ర నక్షత్రంలో ముగుస్తోంది. ప్రారంభ సమయం
రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి.
ముగింపు ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి. మొత్తము గ్రహణ సమయం మూడు గంటల పది నిమిషాలు. ఈ గ్రహణ సమయంలో జపము చేసుకోవడం చాలా విశేషం. ముందుగా గ్రహణము పట్టిన వెంటనే పట్టు స్నానం చేయాలి, విడిచిన వెంటనే విడుపు స్నానం చేయాలి. ఏ నక్షత్రాలకి దోషము అంటే పూర్వాభాద్ర నక్షత్రం వారికి శతభిష నక్షత్రం ధనిష్ట అంటే కుంభరాశి పూర్తిగా దోషంలో ఉంది. దీనికి పక్కనే ఉన్నటువంటి మీనరాశి మీద కూడా చెడు ప్రభావం ఉంది. అంటే కుంభరాశి, మీనరాశి గోచార రీత్యా ఇంకొక రెండు రాశులు దోషంలో ఉన్నాయి. కర్కాటకము, వృశ్చికము ఈ రెండు రాశులు కూడా దోషంలోనే ఉన్నాయి. వీటికి తోడుగా చంద్ర నక్షత్రాలైనటువంటి రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాలు కూడా దోషాన్ని కలిగి ఉంటాయి. రాహు నక్షత్రాలైనటువంటి ఆర్ద్ర, శతభిషం, స్వాతి ఈ మూడు నక్షత్రాలు కూడా దోషంలో ఉంటాయి. అంటే పూర్తిగా ఆరు నక్షత్రాలు. ఆరు నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు నేను చెప్పిన రాసుల్లోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. వీరు మాత్రం గ్రహణ శాంతిని చేయించుకుంటే సరిపోతుంది. మీరు చేసే తప్పు చెప్తాను అని చెప్పాను. చాలామంది ఈ గ్రహణ శాంతి కోసం ఫోన్ చేస్తున్నారు. ఆ ఫోన్ చేసే వాళ్ళలో వాళ్ళ నక్షత్రాలు లేకపోయినా ఎవరో చెప్పారండి అని చెప్పి చెప్తున్నారు. ఎవరు చెప్పారు అని అడిగితే ఎటువంటి వైదికమైనటువంటి పరిజ్ఞానం లేనివారు. ఇప్పుడు నేనేదో వీడియో చేశాను, ఆ వీడియోని చూసి వాళ్ళు కాపీ కొట్టి ఎలా ఉన్నది అలా చేయకూడదు కాబట్టి ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది చేసి పెట్టేటువంటి వారి వీడియోల్ని అనుసరిస్తున్నారు. అనుసరించడానికి గల కారణం ఏంటో తెలుసా అండి? మీరు కొట్టే లైకే. మీరు లైక్ చేశారు ఆ వీడియో ఇంకో వంద మందికి చూపిస్తుంది. వాళ్ళు పాపం చేస్తున్నారు, ఎందుకంటే భక్తిని తప్పుగా చూపిస్తున్నారు. మీరేం చేస్తున్నారు? దానికి మీరు లైక్ కొట్టడమో కామెంట్ చేయడమో ద్వారా సపోర్ట్ చేస్తున్నారు. మీరు తప్పు చేస్తున్నారు. ఆ లైక్ కొట్టే ముందు వాళ్ళు ఏ వీడియోలు చేస్తున్నారు, వాళ్ళకి అసలు వైదికంగా ఎంత పరిజ్ఞానం ఉంది అనేటువంటిది చూడండి. చూడకుండా లైక్ చేశారనుకో ఇంకో వంద మందికి చూపిస్తుంది. ఆ వంద మంది మళ్ళీ తప్పు చేసేటువంటి అవకాశం ఉంటుంది. దానికి మీరు కారణం అవ్వకూడదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఈ ధర్మాన్ని అందరికీ తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.